పెద్దలారా మిత్రులారా, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం ఎన్టీఆర్ జిల్లాలో కిడ్నీ సమస్య తీవ్రతని 2017లో గుర్తించి ఈ 9 సంవత్సరాలుగా వివిధ రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాని ఫలితంగా జిల్లాలో 4 డయాలసిస్ సెంటర్లు వచ్చినాయి. జగ్గయ్యపేట, నూజివీడు, తిరువూరు, ఏ.కొండూరు. ఇది కాకుండా డయాలసిస్ చేయించుకునే వాళ్ళకి 10,000 రూపాయలు పెన్షన్ వచ్చింది. కృష్ణానది నీళ్ళని పంపిణీ వాటర్ ట్యాంకుల ద్వారా పంపిణీ చేయడం జరిగింది. ప్రభుత్వం సూత్రబద్ధంగా 686 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేస్తామని ప్రకటించడం జరిగింది. అదే సందర్భంలో కిడ్నీ వ్యాధితో మరణించిన, చనిపోయిన వాళ్ళకి కొంత ఆర్థిక సాయం ప్రకటించడం జరిగింది. కొన్ని రోజులు పౌష్టికాహారం ఇచ్చారు. దాంతోపాటుగా కొన్ని రకాల మందులు పంపిణీ జరుగుతుంది. కానీ ఏమి చాలటం లేదు. అందుకే కిడ్నీ హాస్పిటల్ని ఎన్టీఆర్ జిల్లాలో పెట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దీనికి అవసరమైన నిధుల్ని వెంటనే కేటాయించాలని, క్రియాటిన్ మహిళలకు 1.2, పురుషులకి 1.5 దాటిన వాళ్ళందరికీ కిడ్నీ వ్యాధి ప్రారంభమవుతుంది కాబట్టి అప్పటి నుంచి ప్రాథమిక దశలోనే వైద్యం చేయించుకుంటే వీలుగా కిడ్నీ హాస్పిటల్ పెట్టాలని చెప్పని సిపిఎం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. అలాగే ఈ వ్యాధికి ప్రధాన కారణమైన కృష్ణా నీటి సమస్యని, ఫ్లోరైడ్ ఉన్న నీటి సమస్యని పరిష్కరించాలి. అందుకనే ఫ్లోరైడ్ రహిత కృష్ణా వాటర్ని, శుద్ధి చేసిన నీటిని ఇంటింటికి కుళాయి ద్వారా అందించాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం. గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఆనాడు పంచాయతీ శాఖ మంత్రి లోకేష్ గారు ఆయన నిధులు కేటాయిస్తున్నట్టు ప్రకటించారు, 686 కోట్లు. కానీ ఈలోపు ఎన్నికలు వచ్చి ప్రభుత్వం మారిపోయింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినా అమలు కాలేదు. ఇప్పుడు వెంటనే కుళాయి ద్వారా నీటిని పంపిణీ చేయాలి. దానికి అవసరమైన నిధుల్ని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కేటాయించాలని చెప్పని కోరుతా ఉన్నాం. ఏ.కొండూరు మండలంలో, గంపలగూడెం మండలంలో, తిరువూరు నియోజకవర్గంలో ఇంటింటికి కుళాయి ద్వారా నీటిని ఇవ్వాలని చెప్పని కోరుతున్నాం. అలాగే డయాలసిస్ పేషెంట్లకి 10,000 రూపాయలు ఇస్తున్నారు, చాలటం లేదు. 15,000 రూపాయలు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అలాగే క్రియాటిన్ 1.2 దాటిన వాళ్ళందరికీ, కిడ్నీ వ్యాధి ప్రారంభమైన వాళ్ళందరికీ 5,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని, అదేవిధంగా మందులు ఇవ్వాలని చెప్పి, ఉచితంగా మందులు ఇవ్వాలని చెప్పని ప్రభుత్వాన్ని కోరటం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటికే కిడ్నీ వ్యాధితో మరణించిన కుటుంబాలకి ఈ ప్రాంతంలో ఉన్న ఫారెస్ట్ భూమి, ఇతర ప్రభుత్వ భూమిని ఒక కుటుంబానికి 1 ఎకరం భూమి ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఇప్పటికే ప్రభుత్వం ఈ అంశాలని ప్రభుత్వం కూడా అంగీకరించింది. అలాగే కిడ్నీ వ్యాధి విస్తరిస్తుంది, యువతకి పిల్లలు కూడా కిడ్నీ వ్యాధి వస్తుంది. అందుకనే భావితరాలకి కిడ్నీ వ్యాధి సోకకుండా దీనికి తగిన చర్యలు చేపట్టాలి. జిల్లా కలెక్టర్ నేతృత్వంలో దీని మీద సమీక్ష చేసి దీనికోసం కార్యాచరణ నిధులను కూడా కేటాయించాలని కోరుతున్నాం. ఇదే సందర్భంలో ఈ ప్రాంతంలోకి విష జ్వరాలు తీవ్రంగా ఉన్నాయి. ప్రతి హాస్పిటల్లో కిటకిటలాడిపోతున్నాయి, మంచాలు ఖాళీ లేవు. ఈ డిమాండ్లన్నీ కలిపి ఈ 9 డిమాండ్ల మీద ఈ నెల ఆగస్టు 24వ తేదీన ఏ.కొండూరు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఒక ధర్నా చేయాలని కిడ్నీ మేము సిపిఎం నిర్ణయించింది. ఈ ధర్నాలు ప్రజా సంఘాల కార్యకర్తలు, అదేవిధంగా పార్టీ కార్యకర్తలు, వీరితో పాటు కిడ్నీ వ్యాధిగ్రస్తులు, వారి కుటుంబ సభ్యులు, అలాగే ప్రజా ఉద్యమాలని ప్రోత్సహించే పెద్దలు, ప్రజలంతా కూడా దీనికి ప్రత్యక్షంగా పాల్గొవాలని, పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ ఉద్యమాన్ని దానికి కొనసాగింపుకి తోడ్పడవ్వాలని చెప్పని కోరుతున్నాం. ఇదేదో తాత్కాలిక ఉద్యమం కాదు. గతంలో ఏదైతే డిమాండ్ల మీద చేశామో పేద ప్రజల కోసం, అలాగే గిరిజనుల కోసం, పెద్దల దళితుల కోసం ఏదైతే పెద్ద ఎత్తున జరుగుతుందో, వాళ్ళందరికీ బాధపడుతున్నారో వాళ్ళందరి తరఫున ఇది కొనసాగించాలి. ఈ సమస్య పరిష్కరించేదాకా, అంతమయ్యేదాకా పోరాడాలని చెప్పని సిపిఎం భావిస్తుంది. ప్రభుత్వం మాటలు ఉట్టి మాటలు కట్టిపెట్టి దీని మీద చర్యలు చేపట్టాలని చెప్పని రాష్ట్ర తెలుగుదేశం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అందుకనే ఈ ఉద్యమానికి అందరూ కూడా సహకరించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.